gananvaram మాజీ ఎమ్మెల్యే ysrcp నేత vallabhaneni vamsi arrest రాజకీయంగా తీవ్ర దుమారం రేపింది. హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేసిన వంశీని విజయవాడకు తరలించారు. ఆయనపై gananvaram tdp కార్యాలయంపై దాడి కేసుతో పాటు మరికొన్ని కేసులు నమోదయ్యాయి. ఈ పరిణామం వైసీపీ tdp మధ్య రాజకీయ వేడి పెంచింది. వల్లభనేని వంశీ గత కొంతకాలంగా రాజకీయ విమర్శలకు గురవుతున్నారు. tdp నుండి వైసీపీలో చేరినప్పటి నుంచి వల్లభనేని వంశీపై అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. gananvaram tdp కార్యాలయంపై దాడికి సంబంధించి పోలీసుల విచారణలో వంశీ పేరు ప్రధానంగా వినిపించగా, ఈ కేసులో పోలీసులు 88 మందిపై కేసు నమోదు చేశారు. అయితే కేసుకు సంబంధించి సత్యవర్ధన్ అనే వ్యక్తి తన ఫిర్యాదుతో తనకు ఎలాంటి సంబంధం లేదని అఫిడవిట్ ఇచ్చారు. కానీ పోలీసులకు అందిన సమాచారం మేరకు వంశీ అనుచరులు సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరించారని ఆరోపణలు వచ్చాయి. దాంతో పోలీసులు విచారణను మరింత ముమ్మరం చేసి వంశీ అరెస్టు ప్రక్రియను చేపట్టారు. వల్లభనేని వంశీ హైదరాబాద్లోని రాయదుర్గం పరిసరాల్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆయన గుట్టుగా ఉన్నప్పటికీ పోలీసులు అపార్ట్మెంట్ వద్దకు చేరుకొని తెల్లవారుజామున ఆయన్ను అరెస్టు చేశారు. అయితే అరెస్టు సమయంలో వంశీ ముందుగా బయటకు రాకుండా మీడియాను పిలిపించడం, పోలీసులతో వాగ్వాదం జరపడం లాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన వంశీ, నా మీద ఉన్న అన్ని కేసుల్లో నాకు ఇప్పటికే బెయిల్ ఉంది, మీరు నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటూ ప్రశ్నించారు. అయితే పోలీసులు వారెంట్ ఆధారంగా అరెస్ట్ చేస్తున్నామని ఆయనను విజయవాడకు తరలించారు. వల్లభనేని వంశీ అరెస్టుపై విజయవాడ పోలీసులు అధికారికంగా ప్రకటన విడుదల చేశారు. ఆయనపై BNS section 141, 308, 351(3), read with 35 కింద కేసులు నమోదయ్యాయి. అదనంగా SC ST atrocity case కూడా నమోదు చేశారు. పోలీసుల సమాచారం ప్రకారం వంశీ అనుచరులపై ఇప్పటికే పలు కేసులు ఉన్నాయని మరియు తన రాజకీయ అనుచరులను ఉపయోగించి బెదిరింపులకు పాల్పడ్డారని వారు తెలిపారు. వంశీ అరెస్టు కారణంగా రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కాయి. వంశీ అరెస్టుపై స్పందించిన tdp వర్గాలు ఆయన చేసిన పనులకు ఇదే సరైన ఫలితం అని వ్యాఖ్యానించాయి. కానీ వైసీపీ మాత్రం వంశీ అరెస్టును కక్ష సాధింపు చర్య అని తిప్పికొట్టాయి. ప్రభుత్వాన్ని విమర్శించే ప్రతి నేతను అక్రమంగా వేధిస్తున్నారు అంటూ విమర్శలు గుప్పించారు. నిర్దాక్షిణ్యంగా పోలీసులు వ్యవహరించారని వైసీపీ నాయకులు ఆరోపించగా అరెస్టు పూర్తిగా చట్టపరమే అని tdp వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కక్షపూరితంగా వ్యవహరిస్తే వచ్చే ఎన్నికల్లో ప్రజలే సమాధానం చెప్తారని, అరెస్టులపై ఉన్న ఫోకస్ పాలనపై పెడితే బాగుంటుందని బొత్స విమర్శించారు. అయితే వల్లభనేని వంశీ న్యాయపరమైన పోరాటానికి సిద్ధమయ్యారు. ఆయన తరపు న్యాయవాదులు ఈ అరెస్టు చట్టవిరుద్ధం, వెంటనే విడుదల చేయాలి అంటూ కోర్టును ఆశ్రయించారు. అయితే పోలీసులు అందించిన ఆధారాలపై కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. ఈ కేసు రాష్ట్ర రాజకీయాలలో భారీ ప్రభావం చూపే అవకాశం ఉంది. వంశీపై ఉన్న కేసులు, ఆయన న్యాయ పోరాటం, రాజకీయ పార్టీలు తీసుకునే వైఖరులు తదుపరి దిశను నిర్ణయించనున్నాయి. ఈ అరెస్టు ద్వారా gananvaram నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారే అవకాశం ఉంది. ఇదంతా జరిగే సమయంలో వంశీ అనుచరులు, gananvaram వైసీపీ శ్రేణులు తమ నాయకుడికి మద్దతుగా రోడ్డెక్కే అవకాశం కూడా ఉంది.